నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. సో మొన్నటికి మొన్న సంభాల్లో అక్కడ సంభాలేశ్వర స్వామి ఆలయం అంటూ మొత్తానికి ఒక పురాతనమైన శివాలయం ఒకటి బయటపడింది. ఆ శివాలయంలో శివుడు, నంది, హనుమంతుడు వారి విగ్రహాలు, లింగరూపం అంతా బయటపడింది. సో ఇదంతా కొన్ని వందల సంవత్సరాల చరిత్రను చూపెడుతోంది అనేది మనకు అర్థమైంది. కాకపోతే చాలా ఇష్యూ తర్వాత ఈరోజు అక్కడ ధూపదీప నైవేద్యాలు స్టార్ట్ అయ్యాయి, దాదాపు 40-50 సంవత్సరాల తర్వాత ఇదంతా. అయితే ఇంకొక మంచి విషయం ఏంటంటే అక్కడ మరొక గుడి, సిద్ధేశ్వర మహాదేవ ఆలయం అంటూ అక్కడ మరొక గుడి కూడా బయటపడింది. సో డిసెంబర్ 16 రోడ్డు వెడల్పు కార్యక్రమం జరుగుతుండగా అందులో ఒక పురాతనమైన గుడి కనబడింది. అనుమానం వచ్చి చూస్తే అది నిజంగానే ఒక పురాతనమైన గుడి. అయితే 250 సంవత్సరాల క్రితం గుడి అని అంటున్నారు. అండ్ 40-50 సంవత్సరాల నుంచి ఎటువంటి పూజా కార్యక్రమాలు అక్కడ కూడా జరగలేదంటున్నారు. ఎప్పుడు చూసినా తాళం వేసిందని అంటున్నారు. మరోవైపు ఆ గుడి పక్కనే ఆనుకుని ఉన్న ఒక ఇంటిని గనక చూస్తే అదేదో గుడికి సంబంధించిన ఇల్లులాగే ఉంది, పురాతనమైన ఇల్లులాగా. అందులో ముస్లిం మైనార్టీ వర్గాలైతే వాళ్ళ కుటుంబాలు ఉంటున్నాయి. దాదాపు 20 నుంచి 25 మంది ఉంటున్నామంటున్నారు. మేము గత కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం కానీ ఇక్కడ ఆ గుడికి తాళం వేసే ఉంటుంది, అంటే దానికి ఆ కట్టడానికి తాళం వేసే ఉంటుంది, అదేంటో కూడా మాకు తెలీదు అని అంటున్నారు. ఒకవేళ అది నిజంగా గుడి గనక అయితే, అంటే అందరూ గుడి అంటున్నారు కాబట్టి గుడి గనక అయితే మీరు తీసుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంటున్నారు. నిజానికి వాళ్ళు చాలా పెద్ద మనసుతోటే ఆ మాట మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ అసలైన విషయం మనం మాట్లాడుకోవాలంటే అంత పెద్ద మనసు ప్రదర్శించడం అనేది వాళ్లకు దక్కిందా, లేకపోతే చరిత్రలో ఏం జరిగింది అసలు? అక్కడ మరి నిజంగా varanasi అనేది ఒక మహోన్నతమైన పుణ్యక్షేత్రం, ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. మనకు పురాణాల్లో వాట్లల్లో కూడా varanasi ప్రాశస్త్యం గురించి మనం చాలా సందర్భాల్లో చదివాం, విన్నాం. అలాంటి varanasi లో మరి ఇక్కడ మైనార్టీ వర్గాలు వచ్చి ఎలా ఉంటున్నాయి, ఆ గుడిని ఆనుకునున్న ఇంట్లో ఎలా ఉంటున్నాయి అనేది కాస్త సందేహాన్ని కలిగిస్తోంది. చరిత్ర కొంచెం తెరచి చూస్తే 1978లో జరిగిన హిందూ ముస్లింల గొడవల విషయం గుర్తుకొస్తుంది. అక్కడ ఏం జరిగింది, ఆ తర్వాత వీళ్ళు ఎలా దీన్ని తీసేసుకున్నారు, ఇప్పుడు పెద్ద మనసుతో ఇచ్చే ప్రయత్నం జరిగినప్పటికీ అసలు varanasi ప్రాశస్త్యం ఏమిటి, అక్కడ ఇంకా ఎన్ని గుళ్ళు గోపురాలు ఉన్నాయి, తవ్వుతూ ఉంటే తీస్తూ ఉంటే ఇంకా ఎన్నో ఉండేటట్టుగా కనబడుతున్నాయి. మరి నిజంగా మనం పూర్వవైభవాన్ని కోల్పోయి ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతున్నామా, ఏది గుడి ఏది మసీదు అంటూ? ఎన్నో గుళ్ళ గురించి మనం జ్ఞానవాపి మసీద్ అన్నాం, జ్ఞానవాపి గుడి, సో ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మధుర కూడా ఉంది, ఇప్పుడు కాశీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం కదా. సో ఏమిటి నిజానికి ఇవన్నీ ఏమిటి, varanasi ప్రాశస్త్యం ఏమిటి, అండ్ మోదీ ప్రభుత్వం వచ్చాక కూడా varanasi డెవలప్మెంట్ విషయంలో మంచి చెడులు ఏ విధంగా జరిగాయి, ఇవి రెండు మాట్లాడుకుందాం మనం. సో చాలామంది మంచి గురించి మాట్లాడతారు, చెడు గురించి మాట్లాడతారు, రెండు మనం మాట్లాడుకుందాం. సో భవిష్యత్తు కూడా ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు BKSR Iyengar గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్ అండ్ సామాజికవేత్త. అయ్యంగార్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్కారం అండి.
సార్, మొత్తానికి సంభాల్ ప్రాంతంలోని గుడి విషయంలో కొంత మనకు ఒక ఊరట కలిగిన వెంటనే వితిన్ 4-5 డేస్లోనే మళ్ళీ ఇంకొక గుడి కూడా ఇలా బయటపడడం అనేది ఎలాంటి పరిస్థితి? పూర్తిగా దీన్ని ఎలా మనం ఇంట్రొడక్షన్లో ఇందాక నేను చెప్పినట్టు ఎలా అనలైజ్ చేసుకోవాలి మనకు మనం?
బాగుందండి, చాలా అది మంచి. యాక్చువల్లీ చెప్పాలంటే చాలా విశ్లేషణాత్మకంగా దీని గురించి చాలా చర్చ జరగవలసిన విషయం ఇది. పాలకులు ఎవరైనా, రాజకీయ నాయకులు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా దాని మీద ఆలోచన చేసి కళ్ళు తెరవలసిన అవసరం. ఇప్పుడు మనం ఏంటంటే ఎంతసేపు కూడా ఒక కోణంలోనే ఆలోచించడానికి అలవాటు పడిపోయాం. మనం అవతల వాడు చేసేది రైటు తప్పు, మనం చేసేది రైటు అనే భావనతో మనం పోతున్నంత కాలం కూడా ఈ పరిస్థితులు చక్కదిద్దుకోవాలనే ఒక అనాలిసిస్ ఎప్పటికీ రాదు. మీరు చేస్తున్న మంచి ప్రయత్నంలో భాగంగా మనం ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా మనం సద్విమర్శ చేసుకోవడం చాలా అవసరం. మనం చూసినట్లయితే ఇప్పుడు దాదాపు 1000 సంవత్సరాల పరిపాలన ముస్లిమ్స్ లో ఆ కాలం నాటి దండయాత్రల ప్రభావం వల్ల అలా దేవస్థానాలు, ఇది వాస్తవం, ఇది వాళ్ళు కూడా వాళ్ళకి తెలుసే విషయం. చాలా దేవాలయాలన్నీ కూడా అవన్నీ డిస్ట్రక్షన్స్ గురయ్యాయి, తర్వాత వాటిని కన్వర్షన్స్ గురైనాయి. అయితే వాటిని మళ్ళీ వాటిని పునర్నిర్మాణం చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు, చేశాక మళ్ళీ డిస్ట్రక్షన్స్ గురయ్యాయి. ఆ టైంలోనే రిలీజియస్ కన్స్ట్రక్షన్స్, ఎందుకంటే పాలకులు అనే వాళ్ళు ఆ రకంగా ఉన్నారు ఆ రోజుల్లో. నువ్వు మతం మారకపోయినా మతం మారతావా లేకపోతే నేను అనే పద్ధతిలో వాళ్ళని హెచ్చరికలు జరిగిన సందర్భంలో ఏంటి, గత్యంతరం లేని పరిస్థితుల్లో మతం మారిన వాళ్ళు, ఈ రోజున మతం మారిన వాళ్ళు చాలా మంది కూడా మనవాళ్ళే ఆ రోజుల్లో హిందూసే. ఆ హిందూస్ అన్ని గత్యంతరం లేని పరిస్థితుల్లో చాలా మంది ప్రాణభయానికి లోనయ్యి కొంత అప్పుడున్న పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మారి వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఆ రకంగా మారిన వాళ్ళు చాలా మంది ఈ రోజున ఉన్న వాళ్ళలో ఇండియన్ ముస్లిమ్స్ చాలా మంది కూడా మనవాళ్లే, హిందూసే పూర్వకాలం. వాళ్ళ పూర్వీకుల గురించి మనం ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఇక్కడ వాళ్ళే. మనకి విదేశాల నుంచి వచ్చిన ముస్లింలు వాళ్ళు చేసిన దండయాత్రల ఫలితంగా మన భారతీయ సంస్కృతి కల్చర్ చాలా డిస్ట్రక్షన్ గురైంది, విపరీతమైన డిస్ట్రక్షన్. 1000 సంవత్సరాల కాలంలో జరిగిన డిస్ట్రక్షన్ ఎంత అంతగా. వీటి పునర్వైభవానికి కొంతమంది రాజాధిరాజులు చాలా ప్రయత్నాలు చేశారు. చేశాక వాటిని మళ్ళీ కాపాడుకునే ప్రయత్నాలు చేయటంలో భాగంగా దాదాపు చెప్పాలంటే ఒక 100 సంవత్సరాల కాలం వరకు కూడా బాగున్నా, ఒక 50 సంవత్సరాల కాలం నుంచి మాత్రం చూస్తే వాళ్ళకి ధీటుగా మనవాళ్ళు కూడా డిస్ట్రక్షన్స్ చేస్తున్నారు. అదే పరిస్థితిలో విపరీతమైన డిస్ట్రక్షన్స్ గురి చేస్తున్నారు. మన సంస్కృతి నాశనం అయిపోవడానికి కారణం వాళ్ళు ఎంత కారణం అయ్యారో 1000 సంవత్సరాల కాలంలో. ఇప్పుడు మన అనుకునే మనవాళ్ళు కూడా వీళ్ళు డిస్ట్రక్షన్ చేయడంలో గత 50 సంవత్సరాలుగా ఆల్మోస్ట్ ఎన్ని చట్టాలు వచ్చినా సరే, ఆర్కియాలజీకి సంబంధించిన అద్భుతమైన చట్టాలు, ఆర్కియాలజీ ప్రొటెక్షన్ యాక్ట్స్ ఎన్ని వచ్చినా సరే, పురావస్తుకి సంబంధించిన ప్రాచీన ఆలయాలను కాపాడాలని ఎన్ని చట్టాలు వచ్చినా సరే డిస్ట్రక్షన్ మాత్రం చాలా నిరాఘాటంగా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే ఇది చేసింది రెనోవేషన్ పేరు మీద జరుగుతున్న డిస్ట్రక్షన్. ఇది మనం కళ్ళతో చూస్తే ఇది రెనోవేషన్ అనుకుంటున్నాం, కానీ ఇది కూడా డిస్ట్రక్షన్.
ఓకే.
ఇది ఎలా ఉందో మనం ఈ చర్చలో భాగంగా మనం మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఒక 1000 సంవత్సరాల కాలం చూస్తే ఇప్పుడు varanasi ఇటువంటి నగరాలని చాలా ప్రాచీనమైన నగరాలు, ఆధ్యాత్మిక శోభకి అప్పటికి ఇప్పటికీ కూడా చాలా గొప్ప మహానగరాలు. వీటిని ఆ రోజుల్లో ఔరంగజేబు కాలంలో చాలా డిస్ట్రక్షన్స్ జరిగిన మాట వాస్తవం. అందులో భాగంగా చాలా ఈ రోజున చాలా బయటికి వస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అప్పుడు మోడీ గారు ఆయన చేసింది చాలా సత్సంకల్పమే. ఆయన చేసిన సత్సంకల్పం ఏంటంటే బ్రహ్మాండమైన కారిడార్ నిర్వహించాలి, ఇవన్నీ ఇరుకులు ఇరుకులుగా ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళటానికి ఇబ్బందిగా ఉంది, చాలా ఈ పరిస్థితులు ఇలా ఉండకూడదు, మంచిగా ఉండాలనే అభిప్రాయం వారు వ్యక్తం చేశారు. దీనికి అనేక రకాల కోణాల ఆలోచనలు జరిగినాయి. మీరు చూడండి, varanasi కనుక ఈ కారిడార్ నిర్మాణానికి ముందు కనుక చూసినట్లయితే అన్నీ కూడా చాలా ఇరుకైన రోడ్లు, చాలా ఇరుకైన రోడ్లు. ఈ ఎన్ని లక్షల మంది జనం వచ్చినా ఇరుకైన రోడ్లోంచి వెళ్ళారు. కానీ ఎక్కడైనా ఈ రకమైన స్టాంపేడ్ జరిగిందని కానీ, ఎవరైనా దీనివల్ల ఇంజురీస్ గురయ్యారని కానీ ఎక్కడైనా వింటామంటే ఎక్కడ వినరు మీరు. అనేక రకాల గుర్రాలతో కానీ, ఆ రోజుల్లో బళ్ళతో కానీ, అన్ని రకాల వాహనాలతో కూడా ఆ రోడ్ల మీద ఆ రోజుల్లో వాళ్ళు వెళ్ళారు. ఈ రకంగా మోసుకుని వెళ్ళే ఈ రకమైన పల్లకీలు కానీ ఇవన్నీ కూడా ఆ రోడ్లు, ఆ ఇరుకు రోడ్లోనే వెళ్ళారు. అంత ఇరుగ్గా ఎందుకున్నాయి ఆ రోడ్లు అనేది కూడా ఆ రోజుల్లో ఆలోచన చేసినట్లయితే, ఇప్పుడు ఈ దండయాత్రలకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి విశాలమైన భాగంగా ఉన్నట్టయితే ప్రధానమైన క్షేత్రాన్ని డిస్ట్రక్షన్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉందని చెప్పి ఆ కాలంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేశారంటే అక్కడున్న ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఇరుకు సందుల కింద చాలా మార్చేశారని చెప్పి అనేక చారిత్రక గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. అదే కారణం కాకుండా అనేక ఇప్పుడు varanasi విశ్వేశ్వర స్వామి వారి ఆలయంతో సమానమైన ఆలయాలు, ఎన్నో అద్భుతమైన ఆలయాలు అక్కడ varanasi లో నెలకొన్న కొన్ని వేల శివాలయాలు, కొన్ని వేల ఇతర దేవీ దేవతల ఆలయాలు కూడా అక్కడ హనుమాన్ ఆలయాలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. వీటిని అన్నింటినీ కాపాడుకోవడం పెద్ద సమస్య అయిపోయింది ఆ రోజులు. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే వీటిని కాపాడుకోవడంలో భాగంగా, ప్రధాన క్షేత్రాన్ని కాపాడుకోవడంలో భాగంగా వీటి నీళ్ళల్లోనే ఉంచి నిర్మాణాలు చేసేసారు. మీరు చూడండి, కాశీ క్షేత్రంలో మనకి అప్పుడు ఈ వీటన్నిటిని కూడా కారిడార్ కోసం చేసిన వాటిలో వాళ్ళు ఎవరు కూడా ఇతర మతస్థులు కారు.
ఓకే.
మనం చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళందరూ ఆక్రమణదారులు, మన దేవాలయాలను ఆక్రమణ చేశారని అనుకుంటారు. కానీ వాళ్ళు ఆలయాలను కాపాడిన వాళ్ళు, ఇండియా నుంచి కూడా కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళు. మన కారిడార్ సందర్భంగా మొత్తం వాటిని అన్నింటినీ తొలగిస్తే మనం ఎలా భావించామంటే చాలా మటుకు ఆలయాలన్నింటినీ పరిరక్షిస్తారనుకున్నాం. కానీ కారిడార్ నిర్మాణంలో భాగంగా మనకి మేమైతే varanasi వెళ్ళి ప్రత్యక్షంగా చూసింది లేదు, కానీ మన హిస్టారియన్స్ చెప్పేది దాదాపు ఎవరిని కూడా రానివ్వకుండా మొత్తం పెద్ద పెద్ద ఎత్తున బందోబస్తు పెట్టి వాటిని అన్నింటినీ కూడా చాలా ఆలయాలన్నింటినీ కూడా తొలగించేసేసి ఆ పెద్ద ప్రధానమైన రహదారిని నిర్మాణం చేశారని చెప్పి కూడా మనకి తదనంతరం మనకి విషయాలన్నీ కూడా తర్వాత తెలిసిన విషయాలు. అయితే ఇప్పుడు ఇన్ని వేల సంవత్సరాల నుంచి వాళ్ళు కాపాడుకుని వచ్చిన వాటిని అన్నింటినీ మనం మన ఆధునీకరణలో భాగంగా మనం ఎంత డిస్ట్రక్షన్ చేసామని ఆలోచిస్తే ఇది చాలా మనసుకి క్షోభ కలిగిస్తుంది. ఇన్ని చట్టాలు, సెంట్రల్ ఆర్కియాలజీ చట్టాలు తెచ్చింది మనమే, స్టేట్ ఆర్కియాలజీ చట్టాలు తెచ్చింది మనమే. ఇప్పుడు ఆ రోజున బయటపడుతున్న ఆలయాలన్నింటినీ కూడా చూడటానికి కూడా ఆస్కారం లేకుండా, ప్రజలు కనీసం వెళ్ళడానికి కూడా ఆస్కారం లేకుండా విపరీతమైన బందోబస్తు ఏర్పాటు చేసి వీటన్నిటిని బయటికి తీసుకొచ్చి వాటినన్నింటినీ కూడా చాలా మటుకు అద్భుతమైన ఆలయాలు బయటపడ్డాయి. మరి వీటిని కాపాడుకోవడంలో మన బుద్ధి ఏమైపోయింది? మన బుద్ధి ఎక్కడికి పోయింది? వీటన్నిటిని ఇప్పుడు విశాలమైన దృక్పథం కోసం వెళ్ళి మనం ఎంతో మన మానవ సౌకర్యం కోసం అనే భావనలో మనం తయారు చేస్తున్నామని కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టడంలో భాగంగా మన చరిత్రను మనం ఎంత ధ్వంసం చేశాము. కాశీ విశ్వనాథ స్వామి ఆలయం ఎంత గొప్ప ఆలయమో ఇవి కూడా ఆ కాలం నాటి ఆలయాలే, వీటిని కూడా కాపాడుకోవాలి.
అవును.
75 సంవత్సరాలు దాటిన ప్రతి ఆలయాన్ని కాపాడుకోవాలని చెప్తున్న చట్టాలని 100 ఏళ్ళు ఉండేది పూర్వం, ఇప్పుడు 75 సంవత్సరాలు చేశారు. ఆ ఆలయాలన్నింటినీ పరిరక్షించుకోవాలి, వాటిని అన్ని ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్స్ కింద డిక్లేర్ చేయాలని చెప్పి చట్టం వచ్చినా సరే మ్యాండేటరీ చట్టం అది, ఏది అప్లికేషన్ కాదు, చేస్తే చేస్తాం లేకపోతే లేదని వదిలేసే చట్టం కాదు.
అవును.
అటువంటి మ్యాండేటరీ చట్టాన్ని తీసుకొచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే సాక్షాత్తు మన ప్రభుత్వాలే వాటినన్నింటినీ కూడా నిర్ద్వంద్వంగా తొలగించి మరి బ్రహ్మాండమైన కారిడార్ నిర్మాణాలు చేశారు. అంటే ఇది చాలా క్షోభకు గురయ్యే అంశం. ఈ కోణంలో మరి దీన్ని కోలుకోలేని విషయం ఇది. ఈ కోలుకోలేని విషయం, చరిత్రని వాడెవడో ధ్వంసం చేశాడు, సర్వనాశనం చేశాడు అని చెప్పి మనం అనుకుంటూ ఈ రోజున ఉన్నవి కాపాడాలనుకుంటే 2001 నుంచి మనం ప్రారంభం చేస్తే చాలా దారుణమైన డిస్ట్రక్షన్స్ గురైనాయి. ఉదాహరణకి తిరుపతిలో చూస్తే మన వెయ్యికాళ్ళ మండపం చాలా దుర్మార్గంగా కూలగొట్టారు. 1464లో సాళువ మల్లదేవ మహారాజులు నిర్మాణం చేసిన అద్భుతమైన పవిత్రోత్సవ మండపం అది. దాన్ని బ్రహ్మాండమైన మండపాన్ని మానవ సౌకర్యం కోసం అంటూ సెక్యూరిటీ అనేది ఒక ఆశ చెప్తున్నారు. ఇప్పుడు సెక్యూరిటీ అనేది బ్రహ్మాండమైన సెక్యూరిటీ అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. కాసు చెప్పి ఆ మండపాన్ని కూలగొట్టారు. ఈ రోజు వరకు కూడా పునర్నిర్మాణం చేయాల్సిన జ్ఞానాన్ని పూర్తిగా మర్చిపోయారు.
అవును.
ఇలాంటి శాపాలు ఇవన్నీ కూడా ఏంటంటే మానవ తప్పిదాలు కాదు, ఘోరమైన తప్పిదాలు. డిస్ట్రక్షన్ ఔరంగజేబు చేస్తే ఒకటి, మనం చేస్తే ఒకటి కాదు. మనం కూడా కళ్ళు తెరిచి బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉందనేది పూర్తిగా జ్ఞానం తెచ్చుకుని వ్యవహరించవలసిన అవసరం ఉంది ఈ రోజు.
ఓకే.
ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన అంశాలు ఇంకా తగిన కొద్దీ వస్తూనే ఉంటాయి. ఈ రోజున వాళ్ళు అన్యమతస్తులు అక్కడ ఉన్నా కానీ వాళ్ళు మన అన్యమతస్తులుగా ఈ రోజు చూస్తున్నా కానీ వాళ్ళ పూర్వులందరూ కూడా మన వాళ్ళే, ఆ రోజుల్లో కాపాడిన వాళ్ళే. తర్వాత దేశకాలమాన పరిస్థితుల్లో భాగంగా వాళ్ళు మారిపోతే మారిపోయి ఉండొచ్చు. అయితే ఇప్పుడు కూడా మీరు బయటపడింది కదా అని చెప్పి సంబరం పడి వాటిని ఏదో కాపాడతారని అనుకుంటున్నాం, పూజలు చేస్తారని. అవి ఎంత మటుకు వీళ్ళు ఆ విగ్రహాలనే ఉంచుతారో, వీళ్ళు డిస్ట్రక్షన్ అయిపోయారని చెప్పి తీసి పారేసి మళ్ళీ ఏదో చేయాలని ప్రయత్నం చేస్తారు, ఏం చేస్తారు అనేది అక్కడ ఎందుకు కొన్ని వేల దేవాలయాలు అలాగే పోయినప్పుడు ఈ కారిడార్ నిర్మాణంలో భాగంగా ఆ రెండో మూడో మిగిలినవి ఏ రకంగా ఉంటాయి అనేది మనం చెప్పలేము. వాటిని మన సంపదను మనం స్వీకరించి వారికి కూడా మనం ఆశీర్వచనం చేయటం, ఎందుకంటే ఈ రోజున మనం కమ్యూనల్ హార్మోని కూడా మెయింటైన్ చేయవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనం దెబ్బలాడి తెచ్చుకునే అవసరం లేకుండా వాళ్లే ఇచ్చేస్తామని అన్నారు కాబట్టి వాళ్ళని చక్కగా మనం స్వీకరణ చేసి వారికి కూడా సముచిత రీతిలో ఇంకొక చోట ఎక్కడైనా వాళ్ళకి అదే నివాస స్థలం అయితే కనుక వాళ్ళకు కూడా చక్కగా ఎక్కడైనా ఇంకో చోట ఏర్పాటు చేసి, ఇప్పుడు అక్కడ కారిడార్ నిర్మాణంలో కూడా చాలా మంది వాళ్ళకి చేశారని చెప్పి రిహాబిలిటేషన్ చేశారని చెప్తున్నారు. బట్ ఏం చేసినా మన సంపద కోల్పోయింది కదా.
అవును.
ఇప్పుడు మీకు దాదాపు 2000 సంవత్సరాల క్రితం ఇంకో శివాలయం బయటపడింది అక్కడ. మరి ఇప్పుడు అవన్నీ ఉన్నాయో వాటినన్నింటి కూడా తీసి పారేసి పెద్ద రోడ్డు ఏర్పాటు చేశారో తెలియదు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే మానవ సౌకర్యం కోసం సాక్షాత్తు విశేషంగా ఇప్పుడు అంటే మానవ ప్రతిష్టలు కాకుండా చాలా మటుకు గతంలో పూర్వకాలం ఇప్పుడు ఈ కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ కానీ, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి మన ఆలయం కానీ ఇవన్నీ కూడా అత్యావతార మూర్తులుగా వెలిచిన
అవును.
అవును.
గొప్ప దేవస్థానాలు దేవతలుగా మనం భావిస్తాం.
అవును.
అంటే సాక్షాత్తు వైకుంఠం నుంచి స్వామివారు వచ్చారని.
అవును.
మనం ఇప్పుడు ఏంటి, మానవ సౌకర్యం కోసం వెయ్యికాళ్ళ మండపాన్ని కొట్టేసి చాలా బ్రహ్మాండమైన విశాలం చేసామంటున్నాం.
హ్మ్.
అప్పుడున్నవాడు 10,000 మంది వస్తే ఇప్పుడు 50,000 మంది, 1,00,000 మంది వస్తున్నారు కాబట్టి సరిపోవటం లేదు, ఆలయాన్ని వైశాల్యం చేయాలంటున్నాం.
హ్మ్.
ఇంకా రేపు పొద్దున 2 లక్షల మంది వస్తున్నారు కాబట్టి ఇంకా సరిపోవటం లేదని చెప్పి కింద 500 ఎకరాలను మేము ఎక్వైరీ చేశాము.
హ్మ్.
కింద పెద్ద 5 స్టార్ లాంటి ఒక 15 స్టార్ 100 స్టార్ లాంటి పెద్ద అధునాతమైన భవంతి కట్టి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని నిమ్మలంగా అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ పెడతామని అన్నా ఆశ్చర్యపోకల్లా.
హ్మ్.
ఇవి ఎగ్జాజరేషన్స్ కాదు. ఎందుకంటే చూస్తున్న మానవ సౌకర్యాల కోసం దేవాలయాన్ని ఆధునీకరణ పేరు మీద, రెనోవేషన్ పేరు మీద డిస్ట్రక్షన్ చేయటం అనేది గత 50 సంవత్సరాలలో అన్ని ప్రభుత్వాలు చేస్తున్నవి.
అవును. హ్మ్.
అందరు పాలకులు కూడా వీటిని ఈ రెనోవేషన్ పేర్ల మీద చేసిన ఈ దుర్మార్గాన్ని అడ్డు అదుపు లేకుండా పోయింది.
హ్మ్.
చూడండి, తిరుపతిలో వేకాళ మండపం కొట్టేశారు, వారి తర్వాత మీకు రథ మండపం కొట్టేశారు, తేరు మండపం కొట్టేశారు, మాడవీధుల్లో ఉన్న 50 మండపాలు కొట్టేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఈ మధ్య కాలంలో పార్వేటి మండపం కొట్టేశారు.
హ్మ్.
పాదాల మండపం కొట్టేద్దామన్న ప్రయత్నం జరిగినప్పుడు ఆ బీజేపీ మళ్ళీ ఇక్కడ మళ్ళీ బీజేపీకి సంబంధించిన నాయకురాలు అప్పుడు పురంధేశ్వరి గారు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతో అబ్బో ఇదేదో పెద్ద గొడవ అయ్యేట్టుందని చెప్పి ధర్మారెడ్డి గారు ఒక లేఖను రాశారు.
హ్మ్. హ్మ్.
ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చారు, పరిశీలన చేశారు.
హ్మ్.
ఈ రోజు వరకు ఆ లేఖలో వాళ్ళు ఏం చెప్పారో ఎవరికి బయటికి తేలా, ఎందుకంటే అది తిరుపతి దేవస్థానానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళకి మొట్టికాయలు వేయటమే కాకుండా మీరు చేసిన తప్పిదాలన్నింటి ఎత్తి చూపించారు.
ఆ! ఆ!
మీరు పార్వేటి మండపాన్ని కొట్టక్కల్లా, అయినా కొట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఈ మిగిలిన మండపాలన్నీ కొట్టవలసిన అవసరం లేదు, పాదాల మండపాలు వీటన్నింటి ఈ రకంగా పర్యవేక్షణ చేసుకుని పరిరక్షించుకోవాలని చెప్పారు. తిరుపతి దేవస్థానం ఇంత ప్రాచీనమైన దేవాలయం కదా, ఆర్కియాలజీ వాళ్ళని వీళ్ళు రానివ్వరు.
అవును.
అసలు వీళ్ళు ఉండటానికి అర్హత లేని వాళ్ళు ఆర్కియాలజీకి సంబంధించిన వాళ్ళని రానివ్వరు.
హ్మ్. ఓకే.
వాళ్ళు వచ్చి ప్రొటెక్షన్ చేయాలి. 800 శాసనాలు లోపల ఉన్నాయి, వాటిని మెయింటెనెన్స్ చేయాలంటే వీళ్ళు చేయలేరు, వాళ్ళని రానివ్వరు.
హ్మ్.
సో ఈ రకంగా ఏమవుతుందంటే ఓవరాల్ గా చరిత్రని మన కళ్ళెదురుకుండానే సర్వభ్రష్టం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి.
అయితే అయ్యంగార్ గారు, యాహ్! భ్రష్ట అయ్యంగార్ గారు,
ఏదన్నా చెయ్యాలి అంటే, డెవలప్ చేయాలంటే రిపేర్లు ఉంటాయి, రెనోవేషన్ ఉంటుంది, రికన్స్ట్రక్షన్ ఉంటుంది, రిప్లాంటేషన్ ఉంటుంది, వేరియస్ ప్రాసెస్ ఆఫ్ లా ఉంటుంది, దానికి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి.
అయ్యంగార్ గారు, యాహ్!
అవి చెయ్యాలంటే టెక్నాలజీ ఆర్కియాలజీ వాళ్ళ దగ్గరే ఉంటుంది.
యాహ్!
వాళ్ళు వస్తే వీళ్ళకి భయం ఏమిటంటే వీళ్ళు చేయవలసిన ఈ దుర్మార్గమైన నిర్మాణాలను ఏమి కూడా చేయడానికి వీళ్ళు, ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బు ఇక్కడ ఊడి పడుతూ ఉంటుంది.
హ్మ్. చేయడానికి అవును. ఆ!
తీసేసి ఉండిలోంచి 1000 కోట్లు తీయచ్చు, తీసేసి ఒక 6,000 కోట్లతో ఏదో అద్రి కట్టామంటారు. ఆ అద్రికి 6,000 కోట్లు 7,000 కోట్లు బడ్జెట్ పెడతారు, 4,000 కోట్లు శుభ్రంగా మింగేయచ్చు.
అయితే అయ్యంగార్ గారు ఇక్కడ అయ్యంగార్ గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.